ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఏడో వచనంలో ఒక మాట, నన్ను కరుణింపమని చెప్పి కేకలు వేయ మొదలుపెట్టాను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నన్ను కరుణించమని కేకలు వేయ మొదలుపెట్టాను. కేకైపోతే రావచ్చుగా, రాలేడు. కుంటివాడు అడుక్కుంటున్నాడు, గుడ్డివాడు, కుంటివాడు కాదు గుడ్డివాడు, క్షమించాలి. దారి పక్కన కూర్చుని అడుక్కుంటున్నాడు, రాలేడు, కళ్ళు లేవు. కానీ వినికిడి గ్రహించుకునే గొప్ప శక్తి ఉంది. చాలామంది నడుస్తున్నట్టుగా శబ్దం అయితే ఏంటయ్యా అని అడిగాడు. ఏసయ్య ఈ మార్గాన్ని వెళ్తున్నాడని చెప్పారు. అంతే, పెద్ద పెద్దగా కేకలేస్తున్నాడు. ఏసయ్య వెళ్ళిపోతున్నాడుగా. ఏసైకి అందరి హృదయాలు ఎరుగును, మానవుడే కానీ ఎదుటోళ్ళ హృదయం ఎరుగు. ఏసయ్య భూమి మీద జీవించినప్పుడు దేవుడు కాదు, నన్ను తిట్టుకోబాకండి, మానవుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మానవుల పరిశుద్ధ రక్తం పాప పరిహారార్థంగా చెల్లించబడాలి. దేవుడికి రక్తం లేదు, దేవుడికి రక్తం ఉండదు. రక్త మాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో, రక్తం మాంసం దేవునికి లేదు. యేసయ్య దేవుడు కాదు భూమి మీద జీవించినప్పుడు, ఇప్పుడు దేవుడు. ఈ మాట అర్థం చేసుకోండి. మానవుడుగానే ఎదుటివారి మనసులో ఏముందో, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, శాస్త్రులు వారి హృదయాలు ఏమనుకుంటున్నారు, పాపములు క్షమించుటకు ఇతడెవడు అని మనసులో అనుకున్నారు వాళ్ళు. పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి భూమి మీద అధికారము కలదని మీరు తెలుసుకోండి. దేవుడికి పాపాలు క్షమించే అధికారం ఉంది, కానీ మనుష్య కుమారుడికి పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకోండి. ఎవరు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతారో, ఎవరు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తారో వారితో మాట్లాడుతున్నాడు. మనుష్య కుమారుడికి ఈ భూమి మీద పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకుని వారి హృదయంలో అనుకున్నారు.
ఇక్కడ ఇతని హృదయంలో ఏముందో యేసయ్యకి తెలుసుగా, కానీ దాటిపోయాడుగా. ఎందుకు దాటిపోయాడు? అతను కేక వేస్తాడని తెలుసు, అతని విశ్వాసం అతను స్వస్థపరుస్తుందని యేసయ్యకి తెలుసు. ఆ సత్యం తను వెంబడిస్తున్న వందల మంది వినాలని అతని హృదయాన్ని ఎరిగి, గుడ్డి భిక్షకుడి యొక్క హృదయాన్ని ఎరిగుండి కూడా, అతని కళ్ళొచ్చే విశ్వాసం అతను ఉందని ఎరిగుండి కూడా అది ప్రత్యక్షపరచబడినట్లుగా దాటెళ్ళాడు. మీకు అర్థమైతే, నాకు అర్థమైతే మనం ధన్యులమే. దేవుడు మనల్ని దాటి వెళ్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఈ బిడ్డకు, గుడ్డి భిక్షకుడికి స్వస్థత పొందే విశ్వాసం ఉంది, ఏమాత్రం సందేహం లేకుండా. యాభై రెండవ వచనంలో మీరు అక్కడ గమనించవచ్చు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను. వెంటనే వాడు దృష్టి గలవాడై త్రోవన ఆయన అంట వెళ్ళాడు. అతనుకున్న విశ్వాసం, గుడ్డోడుకున్న విశ్వాసం, తన వెంట కళ్ళుతో ఉండి నడుస్తున్న వారికి ఆత్మనేత్రం తెరవాలని ప్రభువారు ఈ గుడ్డివాని హృదయం ఎరిగుండి కూడా దాటిపోయాడు. నన్ను నిన్ను కొన్నిసార్లు దాటిపోతున్నాడు. ఎందుకో తెలుసా? మనలో ఉన్న విశ్వాసం మనల్ని స్వస్థపరిచే శక్తి గలదని చుట్టుపక్కల ఉన్న వారు తెలుసుకోవటం కోసం. ఏదైనా విషయాలు దాటిపోతున్నారంటే దాన్ని మనమే సాధించగలమని, కేకలు వేసి సాధించగలమని, ఎవరి మీద కేకలేయటం కాదు, ఒట్టొట్టి కేకలేయటం కాదు, యేసయ్య నిలబెట్టే కేక. స్తోత్రం. యేసయ్య నిలబెట్టే కేక. ప్రభువారు నిలబడ్డారు. అయ్యా నా కళ్ళు దయచేయి, నేను ఇవ్వగలను నమ్ముతున్నా నమ్ముతున్నానయ్యా, నీ నమ్మిక చొప్పున జరుగుద్ది పో అన్నాడు. పో, ఎక్కడ పోవాలా? యేసయ్య ఎమ్మట వెళ్ళిపోయాడు, కళ్ళు వచ్చేసినాయి. మనం కూడా ప్రార్థన చేస్తాం, ప్రభువారు మన దగ్గర ప్రత్యక్షమై నమ్ముతున్నాం అంటాడు. నమ్ముతున్నామయ్యా అంటే వెంటనే జరుగుద్ది అంతే. మనలో నమ్మికుండి నమ్ముతున్నామంటే వెంటనే జరుగుద్ది. మనలో నమ్మిక లేకపోయినా నమ్ముతున్నామంటే జరగదు. ప్రభువారులు ఎప్పుడు కూడా తప్పు ఉండదు, ప్రభువారులు ఎప్పుడు మైనస్ ఉండదు, మనలోనే మైనస్ ఉంటుంది. మన విశ్వాసంతో మాట్లాడితే ఖచ్చితంగా జరుగుతాయి, ఖచ్చితంగా ఖచ్చితంగా మరి నిశ్చయంగా జరుగుతాయి.
బహుతేటగా బహుస్పష్టంగా నీ విశ్వాసం నా విశ్వాసం ప్రత్యక్షపరచబడినట్లుగా అనేకులకు మన విశ్వాసం బయటపడినట్లుగా యేసయ్య మనల్ని దాటిపోయినా కానీ నిలబడతాడు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయాలను తెరుచునుగాక. Thank you and God bless you.